36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా మంగళవారం నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ఆటో యూనియన్ ఆటో డ్రైవర్ సోదరులకు రహదారి భద్రతపై అవగాహన సదస్సును కందుకూరులోని ఏరియా హాస్పిటల్ వద్ద కందుకూరు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి టీవీఎన్ లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్క డ్రైవర్ సోదరులు ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, ఆటోల పరిమితికి మించి ప్రజలను తీసుకొని వెళ్ళవద్దని, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయరాదని, ఆటో నడుపు వారు తప్పనిసరిగా లైసెన్స్ తీసుకొని ఉండవలెనని తెలియజేశారు. కందుకూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ చెన్నూరి రాంబాబు మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ఆటో నడుపునప్పుడు తప్పనిసరిగా ఆటో యొక్క అన్ని ధృవపత్రాలు సక్రమంగా ఉండేలా చూసుకోవాలన్నారు.
36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా బుధవారం ఆటో డ్రైవర్ సోదరులకు రహదారి భద్రతపై అవగాహన సదస్సును కందుకూరులోని ఏరియా హాస్పిటల్ వద్ద కందుకూరు ప్రాంతీయ రవాణా శాఖ అధికారి టీవీఎన్ లక్ష్మి నిర్వహించారు. ప్రతి డ్రైవర్ ట్రాఫిక్ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కోరారు. ఆటోలో పరిమితికి మించి ప్రజలను తీసుకుని వెళ్ళవద్దని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని, ఆటో నడుపువారు తప్పనిసరిగా లైసెన్స్ తీసుకుని ఉండవలెనని తెలియజేశారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ చెన్నూరి రాంబాబు మాట్లాడుతూ మద్యం సేవించి వాహనములు నడపరాదని, ఆటో నడుపువారు తప్పనిసరిగా ఆటో యొక్క ధృవపత్రాలను ఫిట్నెస్ పర్మనెంట్ చెల్లుబాటులో ఉండే విధంగా ఎప్పటికప్పుడు చూసుకోవాలని తెలియజేశారు.